పోలీస్ స్టేషన్లో ఉన్న దేవా కోసం మిథున భోజనం తీసుకెళ్తుంది. ఇక ఎస్ఐ అయితే దేవాకి భోజనం పెట్టనీయకుండా తనని అడ్డుకుంటూ ఉంటాడు. ఇక మిథున తనకి ఎంత నచ్చ చెప్పినా ఎస్ఐ మాట వినకుండా అక్కడి నుంచి వెళ్ళమని మిథునతో చెప్తూ ఉంటాడు. ఇక తన కోసం వచ్చిన మిథునని చూసి దేవా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. తప్పు చేశానని పోలీసులు తనని అరెస్ట్ చేసినా అందరూ తనని నమ్మినా మిథున మాత్రం నా మీద ఇంత నమ్మకం పెట్టుకునుందా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక మిథున అలాగే భోజనం తీసుకుని పోలీస్ స్టేషన్ బయట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన మీడియా వాళ్ళు, మీరు జడ్జి హరివర్ధన్ రావు గారు అమ్మాయి కదా, మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారేంటి అని తనని అడుగుతూ ఉంటారు. ఇక మిథున, నా భర్తని అన్యాయంగా కేసులు పెట్టి అరెస్టు చేశారు, తన కోసం భోజనం తీసుకొచ్చాను. స్టేషన్లో ఉన్న ఎస్ఐ నా భర్తకి భోజనం పెట్టనివ్వడం లేదు. తను భోజనం చేసి 2 రోజులైంది, పాపం ఆయన ఆకలితో ఉన్నారు. ఆ ఎస్ఐకి కాస్త కూడా కనికరం లేదు, ఆడవాళ్లని చూడకుండా నా భర్త దగ్గరికి వెళ్ళనివ్వకుండా బయటికి పంపేశాడు అని ఎస్ఐ గురించి చెప్తూ ఉంటుంది. ఇక సెల్లో ఉన్న దేవ మిథున మాటలు వింటూ తన మీద మిథునకున్న ప్రేమకి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక స్టేషన్ లోపల ఉన్న ఎస్ఐ మిథునని చూస్తూ ఈ దేవాగాన్ని లైఫ్ లాంగ్ జైల్లో ఉండేటట్టుగా చేస్తే మిథున నా సొంతం అవుతుంది, అది ఆ దేవుడు కూడా ఆపలేడు అని అనుకుంటూ మిథున గురించి ఊహించుకుంటూ కలలు కంటూ ఉంటాడు. ఇక మిథున స్టేషన్కి రావడం, తన గురించి బాధపడడం చూసిన దేవా కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అంతలో పరిగెత్తుకుంటూ వచ్చిన కానిస్టేబుల్ ఎస్ఐతో, జడ్జి గారు అమ్మాయిని పోలీస్ స్టేషన్ లోపలికి రానివ్వకపోతే మీ ఉద్యోగం ఊడిపోతుంది, మీరు జడ్జి గారి అమ్మాయిని స్టేషన్ బయట ఆపేశారు అనే న్యూసు మొత్తం వైరల్ అయిపోయింది. ఈ విషయం ఎస్పీ దగ్గరికి వెళ్ళిందంటే చాలా ప్రమాదం. పోలీస్ స్టేషన్కి వచ్చిన అమ్మాయిని, అందులోనూ జడ్జి గారి అమ్మాయిని ఇబ్బంది పెట్టినందుకు మీ ఎస్ఐ పోస్టు ఊడిపోతుంది అని భయపెడుతూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఎస్ఐ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చిన ఆదిత్య బయట కూర్చొని ఉన్న మిథునని చూస్తూ మనసులో, ఆ దేవాగాన్ని అరెస్ట్ చేయడం మాత్రమే కాదు మిథున, అసలు వాళ్ళని నీ జీవితంలో లేకుండా చేస్తాను, ఆ తర్వాత నిన్ను నా భార్యని చేసుకుంటాను అని అనుకుంటూ ఇక మిథున దగ్గరికి వచ్చి తన దగ్గర కూర్చొని, నువ్వేంటి మిథున ఇక్కడ కూర్చొని ఉన్నావు, ఆ ఎస్ఐ నిన్ను లోపలికి రానివ్వడం లేదా, నిన్ను బయటే ఆపేసి ఇబ్బంది పెడుతున్నాడా, ఎంత ధైర్యం వాడికి, వాడి సంగతి ఇప్పుడే చెప్తాను అని మిథున దగ్గర నుంచి లేచి నేరుగా స్టేషన్ లోపలికి వెళ్తాడు. ఇక సెల్లో ఉన్న దేవాన్ని చూసి మనసులో చాలా సంతోషపడిపోతూ తన దగ్గరికి వెళ్ళి, నువ్వేం టెన్షన్ పడకు దేవా, నీ పని అయిపోయినట్టే అని ఇండైరెక్ట్గా తనకి వార్నింగ్ ఇస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటకి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే ఆదిత్య వంక చూస్తూ ఉంటాడు. ఇక అంతలో స్టేషన్ లోపలికి వచ్చిన మిథున కూడా ఆదిత్య మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఎస్ఐతో చేతులు కలిపిన ఆదిత్య దేవాని ఏం చేస్తాడు, ఇక మిథున దేవాకి అడ్డుగా నిలబడి తనని ఎలా కాపాడుకుంటుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.